ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కృష్ణానది జలాల వినియోగంపై ఆంధ్ర ఆంధ్రాకు హక్కు కలిగిన ఆ నీటిని ఏ స్థాయిలో వినియోగించుకుంటున్నారో పర్యవేక్షించి కృష్ణానది జలాల బోర్డు కార్యాలయం రైతులకు అందుబాటులో లేకపోవడము దురదృష్టకరమని రాష్ట్ర ప్రజా రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు పిట్టి రేణుకారెడ్డి తెలిపారు. శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో నాలుగు రాయలసీమ జిల్లాలు నెల్లూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలలో మాత్రమే కృష్ణా బోర్డు కార్యాలయం ఏర్పాటు చేయాల్సి ఉండగా గత ప్రభుత్వము అనాలోచితంగా కృష్ణా బోర్డు కార్యాలయాన్ని వైజాగ్లో ఏర్పాటు చేసిందన్నారు. ఇది కృష్ణానది పరివాహ పరివాహ ప్రాంతాల్లోనే ఏర్పాటు చేయాల్సి ఉండగా ఇది స్థానిక రైతులకు ఏమాత్రం అందుబాటులో లేకుండా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. దృష్టి తీసుకెళ్లి కృష్ణానది స్థానికంగా ఏర్పాటు చేసే విధంగా ఈ ప్రభుత్వం తెస్తామన్నారు. రైతు
ఎలక్ట్రానిక్ మీడియాకి, సోషల్ మీడియాకి, సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పరిచయం మీకు చేసుకోవాలా. నేను గత నలభై ఐదు సంవత్సరాలుగా వివిధ రాజకీయ పార్టీలు అంటే ఏక పార్టీగా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేశాను. నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసాను కూడా కిసాన్ కాంగ్రెస్లోనే పనిచేశాను నేను చివరి దాకా కూడా. సరే, తర్వాత ఇప్పుడు రాష్ట్ర సంక్షేమం రైతు తరఫున రాష్ట్ర రైతు సంక్షేమ సంఘం కింద రిజిస్టర్ చేయించుకొని ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉండబడినటువంటి రైతు సమస్యలు ఏమైనా ఉంటే ఒక ప్రశ్నించే గొంతుగా ఉండాలనే ఆలోచనతో ఆనాడు నా రాజకీయ గురువైన సంజీవ్ రెడ్డి గారి దగ్గర నేను పెరిగినటువంటి వ్యక్తిని. ఆ ఆ తరహాలో చాలా రోజుల తర్వాత ఈ ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్కి వచ్చి ఈనాడు నాకు ఒక ఉద్దేశం ఏంటంటే, ఈనాడు కృష్ణానది పరివాహ ప్రాంతానికి సంబంధించినటువంటి కృష్ణా బోర్డుని గత ప్రభుత్వంలో ఎందుకు విశాఖపట్నం ప్రాంతానికి పెట్టాల్సి వచ్చిందో, దేనికి పెట్టారనే ఉద్దేశం ఆంతర్యం అయితే ఎవరికి తెలియదు.
సోదరులు.
కానీ కృష్ణా బోర్డు యొక్క బోర్డుని తీసుకుపోయి విశాఖపట్నంలో నెలకొల్పడం జరిగింది. అయితే ఈనాడు కృష్ణా బోర్డు యొక్క పరివాహక ప్రాంతం రాయలసీమ నాలుగు జిల్లాలతో పాటుగా నెల్లూరు, ప్రకాశం ఈ ఐదారు జిల్లాలు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతంలో ఉండాల్సినటువంటి కృష్ణా బోర్డు తీసుకుపోయి విశాఖపట్నంలో పెట్టడం అనేది రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టము. సమాచార సంబంధాలు, కమ్యూనికేషన్ సంబంధాలు, కృష్ణా బోర్డులో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి ప్రాంతం విశాఖపట్నంలో పోయి సాధారణమైన రైతు కనుక్కోవాలన్నా కూడా వెసులుబాటు లేకుండా పోయింది. అయితే ఇప్పుడు మేము కోరేదల్లా, మా బాధల్లా రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పేది ఏంటంటే, ఇది ఈ ప్రాంతంలోనే అందుబాటులో రైతాంగానికి ఉండాలనేది మా ప్రధానమైనటువంటి ఆలోచన. ఆ ప్రాంతంలో ఉండాలంటే నాలుగు రాయలసీమలో నాలుగు జిల్లాల్లో అయినా నెలకొల్పవచ్చు, లేదా కృష్ణాలో, లేదా నెల్లూరు. నెల్లూరులో అయితే నెల్లూరులో అయితే ఇప్పుడు ఉండబడినటువంటి పదమూడు జిల్లాలో అతిపెద్ద ప్రాజెక్టులు సోమశిల, కండలేరు ఈ ప్రాంతంలో కృష్ణానది ప్రాంతాన్ని నుంచి మనకి నీటిని పారించుకొని అవకాశం వెసులుబాటు ఉంది ఉన్నది. ఇప్పుడు మనం దరిదాపుగా డెబ్బై రెండు టీఎంసీలు సోమశిలలో మనకి ఈ సంవత్సరం వర్షాభావం లేకపోయినా అదే కృష్ణా నీటిని మనం ఈరోజు దరిదాపుగా యాభై టీఎంసీలు నడుపుకోగలుగుతున్నాం వర్షాభావం తక్కువైనప్పటికీ. అయినా ఈనాడు కృష్ణా బోర్డులో మన వాటాలు దీనికి ఉండబడినటువంటి ఉమ్మడి రాష్ట్రం విడిపోబోయే ముందు తెలంగాణతో పాటుగా మూడు మూడు రాష్ట్రాలతో కలిపి ఉన్నటువంటి కృష్ణానది జలాలు మహారాష్ట్ర మహారాష్ట్ర కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అయితే ఇప్పుడు అదే కృష్ణా జలాల్లో రాయ తెలంగాణకు వచ్చేటప్పటికి కల్వకుర్తి, కోయిల్ సాగరు, నెట్టెంపాడు, భీమాకి తెలివితేటలుగా ఎలాంటి వివాదాలు లేకుండా పరిపూర్ణంగా సంతృప్తిగా పారుదలకి ఇవాళ కృష్ణా నీటిని వాడుకుంటున్నారు ఆ ప్రాజెక్టులో, గత ప్రభుత్వంలో కానీ ఆ ప్రభుత్వంలో కానీ. మరి కృష్ణా బోర్డుని ఆ సందర్భంలో నీళ్లు రాయలసీమగా లేక గత ప్రభుత్వం అధినేత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కృష్ణా జలాల గురించి ఎక్కడ దీక్ష చేస్తారో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలో, ప్రజలకు తెలవాలా. కర్నూలులో చేశారు. కర్నూలులో నువ్వు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆ రోజు విశాఖపట్నంలో కదా చేయాలా? నువ్వు ఆ రోజు ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం రైతాంగానికి అందుబాటులో తీవ్రమైన నష్టపోతుందని కదా కృష్ణా జలాల పైన మీరు కర్నూలులో దీక్ష చేసింది. మరి కృష్ణా బోర్డుని అధికారంలోకి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మీరు నెలకొల్పాల్సింది రైతాంగానికి అందుబాటులో. ఈరోజు వెసులుబాటు మూడు జిల్లాల్లో పంచిన బచావత్ ట్రిబ్యునల్లో పంపక నీటిల్లో నీటిలో సుప్రీంకోర్టులోకి వాదనకు దిగుంది కోరు కర్ణాటక, మహారాష్ట్ర, ఇవాళ మూడో రాష్ట్రం తెలంగాణ. మనం అసలు ఆ వాదనలు ఏమైనాయో, మనకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో, ఎన్ని పోతున్నాయో ఈ ప్రాజెక్టులో మనం ఆ తర్వాత బ్రిజేష్ కుమార్ కమిషన్ వచ్చిన తర్వాత వెసులుబాటు తెలుసుకునే అవకాశాలు లేకుండా పోయింది. అందుకని మేము కోరేదల్లా ఏంటంటే ఈరోజు రైతాంగానికి అందుబాటులో ఉంటే ఉంటే మేము ఏదన్నా అర్జీ ఇచ్చి అసలు ఈ నీటిని ఏ ప్రాంతానికి ఎంతెంత వాళ్ళకి ఎంత పోతుంది, మనకెంత పోతుంది, మన నీటి హక్కులు ఎంత ఉపయోగించుకుంటున్నాం, ఈ లోపాలు ఎక్కడ జరుగుతుంది, దీన్ని ప్రభుత్వాల దృష్టికి పెద్దలకు చేసేపోయి రైతాంగానికి తెలిపి చైతన్యవంతులు చేయాలన్నది వాళ్ళ నష్టపరిహారం నివారించేదానికి మన బాధ్యతగా ఈ లోహితాన్ని రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని దీని యొక్క పరిణామాన్ని పెంచేదానికి రైతులు కూడా చూసుకోవాలి. రైతులకు ఏమంటే నీటి హక్కుల కంటే కూడా వాళ్ళకి వర్షాలు పడ్డాయా, డ్యాములు నిండినాయా, నీళ్లు పారుతున్నాయా అనేది తప్ప ప్రాజెక్టుల యొక్క పరిణామం పురాతన కట్టినటువంటి ప్రాజెక్టులు రక్షణ వలయంలో భద్రంగా ఉన్నాయా, వీటిల్లో గేట్లు ఈరోజు జరుగుతున్నటువంటి ఇంత ఉంటేనే మనకే భయం వేస్తుంది. ఎప్పుడో పురాతన సోమశిల అపరాన్ని చూసుకోండి, ఈ జిల్లాలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టు ఆ పన్నెండు పన్నెండు పదమూడు వేలు కలిగినటువంటి సోమశిల ప్రాజెక్టు అపరాన్ని ఇంత కొట్టుకొని పోతే మరి ప్రభుత్వం యొక్క సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వస్తే ఈనాటికి పనులు పూర్తి కాలేదు, అది చేయలేదని అంటే ఈ జిల్లా రేపు నష్టం జరిగితే ఒక్కరు మిగలుతుందా? అడిగేవాడు ప్రశ్నించేవాడు మిగులుతుందా? చేసినవాడు ఏ రాష్ట్రంలోనే ఉంటాడు. ఇక్కడ అడిగేవాడు అందరం సముద్రంలో ఉంటాం. అందరం ఒక నానుడు ఉంది గతంలో బ్రహ్మం గారు చెప్పినట్టుగా నెల్లూరు జిల్లా నీరసంగా ఉంది. సాక్షాత్ ముఖ్యమంత్రి వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించి ఆనాడు రైతులకు మేమే కలెక్టరేట్ పోయి మేమే ఫిర్యాదు చేస్తాం, జిల్లా ప్రమాద స్థాయిలో సోమశిల రక్షణ ప్రాజెక్టు ఉంది కాబట్టి ఇది వెంటనే కాపాడమని ప్రతిపక్షం గుర్తించింది. మేము అధికారంలోకి వస్తామని చేస్తామని ఆయన మాట ఇచ్చిండు. స్వయంగా హెలికాప్టర్లు వచ్చిండు, పరీక్షించిండు, ఆదేశాలు ఇచ్చిండు. మీ మీడియా, మీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ ఆనాడు ఎన్నో మనం ఇది వెంటనే పనులు ప్రారంభించమన్నాడని జిల్లా ప్రజలు చెప్తే సంతోషపడ్డారు. ఇప్పుడు పనులు ప్రారంభం కాలేదని వింటా ఉన్నాం మనం. ఇలాంటివి కూడా నిర్లక్ష్యానికి వహించకూడదు, అందరి బాధ్యత కూడా ఇది. రోహితాన్ని కోరుకున్నప్పుడు ఇట్లాంటివైనా కూడా చేయాలని, ఇట్లాంటి ప్రమాదాల నుంచి నివారించాలని మన జిల్లాలో ఉండబడినటువంటి సంగం బ్యారేజీ గేట్లు దరిదాపుగా వంద ఉంది, నెల్లూరు బ్యారేజీ ఉంది. ఈరోజు సలహాదారుడుగా ఆయన ఒక పెద్ద అనుభవశాలి అయినటువంటి ఆయన కన్నయ్య కన్నయ్య నాయుడు గారిని పెట్టుకుంది. ఆయన కూడా ఈ జిల్లాకు ఒకసారి చేసుకొచ్చి ఈ గేట్లన్నింటిని కూడా చూపించి ఇప్పుడు కలిగి రిజర్వాయర్ అవి కూడా ఎప్పుడు పురాతన పెట్టి ఏం ప్రమాదం జరిగినా ఇప్పుడు దాన్ని చేసుకోలేని పరిస్థితి నివారించాలని ఈ ఈ బోర్డును చేసుకొచ్చి ఈ ప్రాంతంలో నెలకొల్పాలని మా ప్రధానమైనటువంటి డిమాండు ఆశయం ఆశిస్తూ ఈ ప్రభుత్వాన్ని మిగిలి ఏడుకుంటున్నాం సార్.